మఠాలకు కూటమి ప్రభుత్వం నోటీసులు జారీ చేసి అవమానించింది అంటూ Bhumana Karunakar Reddy వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మ పరిరక్షకులంటూ గొప్పలు చెప్పుకునే చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు మఠాలకు ఎలా నోటీసులు ఇస్తారని నిలదీశారు. హిందువులందరూ కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని ఖండించాలని కోరుతున్నారు.
రక్షణ కోసమని నడుం బిగించినటువంటి మా ప్రభుత్వం, మా పార్టీలు అని దేశమంతా వినపడేటట్టుగా పాంచజన్యం ఊదినటువంటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ ప్రభుత్వ హయాంలో అత్యంత పవిత్ర భాగవోత్తమ పరమ పూజ్య పవిత్రులైనటువంటి మఠాధిపతుల ఆధీనములో ఉన్నటువంటి మఠాలకు ఏ రకమైనటువంటి నోటీసులు ఇచ్చారు అన్నది చూడండి. ఇది మొత్తం హిందువులందరూ కూడా అసహించుకోవాల్సిన విషయం, తీవ్రంగా ఖండించాల్సిన.